Guys, welcome to my vlog. This is Shiva the beast rider. So ఇప్పుడు రూమ్ నుంచి అయితే టైర్ చేంజ్ అయిపోతున్నా నాగ్పూర్లో. అక్కడ ఫ్రంట్లోనే ఉంది షాప్ అయితే. నా bike అయితే ఇక్కడ పార్క్ చేసి ఉంటే, సో ఇప్పుడు bike తీసుకెళ్ళేసి టైర్ చేంజ్ చేస్తాం అనుకుంటున్నా. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతామా వద్దా అని ఆలోచిస్తున్నా. వర్షం వేరే వస్తుంది ఇక్కడ. చూస్తాం, టైర్ చేంజ్ చేసిన తర్వాత స్టార్ట్ అవ్వాలా వద్దా అని డిసైడ్ అవుతాను. ఫుల్ వర్షం అయితే పడుతుంది. rain కవర్ వేసుకొని తిరుగుతున్నా. ఇక్కడే ఫ్రంట్లోనే ఉంది ఎట్లో టైర్ చేంజ్ చేసేకి. మంచి ఏరియాలోనే వచ్చి రూమ్ తీసుకున్నా, ఈజీగా అయిపోతుంది వర్క్ అయితే. ఒక ఒక వెయిట్ అయితే తగ్గిపోతుంది మనకి. సో ఇక్కడైతే అందరూ మనల్నే చూస్తున్నారు, ఎవర్రా వీడు అని. ఈ టైర్లు అయితే భలే ఉన్నాయా ఇక్కడ, ట్రాక్టర్ టైర్లు అవి. సూపర్గా ఉంది టైర్స్ అయితే. ఇది
I'm holding on to you, to you.
Nagpur నుండి సాగర్ స్టార్ట్ అయిపోయినా, చూస్తాం ఆన్ the వేలో ఒక ప్లేస్ అయితే ఉంది. సో గైస్ ఇక్కడ చూస్తే ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. కార్ ఎత్తుకొని పోయి బజ్జి బజ్జి అయిపోయింది కార్ అయితే. My God, అది అంబులెన్స్, దేవుడా, పోలీస్ కారా అంబులెన్స్ తెలియదు, మొత్తము బజ్జీ అయిపోయింది అట్లే. Ram Mandir కైసే జానా? Ram Mandir, Ram Mandir ఠీక్. వర్షంలో అయితే ఇక్కడ నాగ్పూర్ నుంచి ramtek అనే ప్లేస్కి వచ్చాను. ramtek వచ్చేసి నాగ్పూర్కి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఇక్కడ రాముడు సీత వచ్చి లైక్ అరణ్యవాసం పోయినప్పుడు ఇక్కడ వచ్చేసి రెస్ట్ తీసుకున్నారంట ఈ ప్లేస్లో. అందుకే దీని ప్లేస్ వచ్చి ramtek. ప్లేస్ అయితే వేరే లెవెల్లో ఉంది, కొద్దిగా హిల్ స్టేషన్ పైన ఉంది ఇది ప్లేస్. ఫుల్ వర్షం అయితే వస్తుంది, నేను వర్షంలోనే వచ్చిన ఇక్కడికి. मंदिर अंदर है क्या?
अंदर कहाँ से आए आप?
मैं आंध्रा से हूँ।
आंध्रा से आए हैं।
<laughs> अभी kashmir जा रहा था, इधर एक दोस्त बोला नागपुर में मंदिर है, इधर एक मंदिर है, जाके देख के जाना।
आगे है,
ठीक है ठीक है, thank you.
YouTube channel है आपका?
हाँ, C V A the beast rider करके।
कौन सा? ठीक है, ओके ओके।
हाँ, సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదే టెంపుల్ అయితే, వారాహి వరాహ వరాహ మంది విష్ణు అవతార్. ఇది కూడా టెంపులే. నేను షూ వేసుకున్నా కాబట్టి లోపలికి వెళ్ళట్లే. ఇట్లా వెళ్తే పైన వ్యూ అంతా బాగుంటుంది అంటున్నారు, చూడాలి. మొత్తం షాప్లు అయితే పెట్టినారు అందరూ ఇక్కడ.
ఇక్కడ పైన వెళ్తే వ్యూ ఏదో భలే ఉంటుంది అని ఒక కింద ఒక అతను చెప్పాడు. సో అక్కడికైతే వెళ్తున్నా. ఇవన్నీ వేసుకొని ఎక్కాలంటేనే బాధ, చాలా కష్టంగా ఉంది. సో అక్కడ పైన వెళ్ళాలి, అక్కడ వ్యూ అయితే వేరే లెవెల్లో ఉంటుందంట, వెళ్ళి చూస్తాం.
वो नारियल लेके दो, नारियल दो क्या
नारियल मैं शू पहना हूँ, मंदिर नहीं जा रहा हूँ।
निकाल सकते हैं ना वहाँ गेट के पास निकाल।
नहीं, ये बड़ा बूट है, निकलने के दिक्कत हो जाए। ये क्या मंदिर है क्या?
हाँ
बूट
ऊपर जाते हैं।
अभी जाना है क्या? बूट पहन के जा सकते हैं?
जो फूल दो राम दिला ले जा राम दिला।
नहीं, मैं ना मैं अ, मंदिर नहीं जा रहा हूँ, अंदर नहीं।
साहेब जरा बोनी करो ना, जरा बोनी भी करो, उसका भी फायदा करो, बोनी हो जाए जरा।
हाँ, आता हूँ एक. ఓ ఇదే మెయిన్ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. నేను అదే అనుకున్నా మెయిన్ టెంపుల్, కానీ చూస్తే ఇక్కడ. సో టెంపుల్ అయితే ఇదే. ఫుల్ వర్షంలో అయితే ఈ టెంపుల్కి వచ్చాను నేను. వేరే లెవెల్ ఉంది టెంపుల్ అయితే. ఇప్పుడు ఓల్డ్ కాలంలో కట్టించిన టెంపుల్ ఇది. సూపర్ ఉంది చూసేకి. సో అటు చూడండి, పైనుండి వ్యూ చూస్తుంటే మస్తు ఉంది. ఫుల్ వర్షం పడుతుంది, ఇక్కడ అంతా వ్యూ భలే ఉంది. ఇట్లే వెళ్ళొచ్చు అనుకుంటా, చూస్తాం, వెళ్ళేకి దారి ఉంటే వెళ్ళేసి వస్తా. సో ఎవరైనా నాగ్పూర్ వచ్చినట్లుంటే మస్ట్ అండ్ should ఈ టెంపుల్ విజిట్ చేయండి. సూపర్ అయితే ఉంది టెంపుల్. సో ఇక్కడ వ్యూ అయితే కనిపిస్తుంది, అందుకే వెళ్తున్నా ఇక్కడ పైన. వావ్ వావ్ సూపర్ ఉంది అట్లా అస్సలు. ఇక్కడ నుంచి కష్టమేమో. సో ఇక్కడ ఇంకా చూడండి ఆ వ్యూ, ఎక్సలెంట్ వ్యూ అసలు. మొత్తం సిటీ కనిపిస్తుంది కింద.
వావ్, ఫుల్ వర్షం పడుతుంది. సో ఇక్కడ నుంచి అట్టే వెళ్ళొచ్చు అక్కడికి. లోపల టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తాం అనుకుంటున్నా, చూస్తాం అక్కడ ఎక్కడైనా బూట్స్ పెట్టేసి బూట్స్ తీసేసి వెళ్తా గ్యారంటీ. సో గైస్ వర్షంలో అయితే ram టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ నాగ్పూర్ నుండి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఇక్కడికి. సో వర్షం అయితే బాగా బాగా పడుతుంది. సో టెంపుల్ అయితే అదే అక్కడ ఉంది చూడండి. సో ఈ టెంపుల్ పేరు అయితే ramtek. ఇక్కడ టెంపుల్కి లోపలికి వెళ్ళాలి. సో ఇదే ఎంట్రన్స్ అయితే, టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మనము. వాహ్, సూపర్గా ఉంది టెంపుల్ అయితే అసలు. తాయెత్తులు అన్నీ కడుతున్నారు ఇక్కడైతే. సో ఇక్కడైతే పూజ సామాన్లు అయితే తీసుకుంటున్నా, తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాను టెంపుల్కి అయితే. లోపలికి వెళ్తున్నా, బూట్స్ అయితే ఇక్కడే పెట్టేసి వెళ్తున్నా.
मैं दुकान के बाहर ले जाती हूँ, बच्चे मारते हैं।
సో ఇక్కడ ఇంకా పూజ సామాన్లు అయితే తీసుకున్నా.
बड़ा जात मंदिर है बापा बापा, देखो अपनी का हवाई इतना मोटा मोटा मगर आए।
సో టెంపుల్ లోపల అయితే వెళ్తున్నా నేను. వర్షం అయితే పడుతూనే ఉంది. టెంపుల్లో వెళ్ళాలనుకుంటే ఇంకా బూట్స్ అక్కడ ఆ అమ్మ చెప్పింది, నువ్వు ఇక్కడ బూట్స్ పెట్టేసి వెళ్ళు పర్లేదు నేను చూసుకుంటా, నువ్వు టెంపుల్కి వెళ్ళేసిరా అన్న. సర్లే ఎట్లా మన బూట్స్ సేఫ్గానే ఉంటుంది కాబట్టి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాను. సూపర్ ఉంది టెంపుల్ చూస్తా అంటే మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఎప్పుడో ఓల్డ్ టెంపుల్ ఇదైతే.
సో టెంపుల్ అయితే నిజంగా వేరే లెవెల్లో ఉంది. ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళేసి మళ్ళీ video తీస్తాను, టెంపుల్ లోపల తీయకూడదు. రాముడు టెంపుల్ అయితే ఇది, శ్రీరామచంద్ర. telugu మే ఆంధ్ర సే హూँ. సో ఇంకా ఇక్కడ నుంచి ఆ టాప్లో వెళ్ళి చూస్తాం వ్యూ ఎట్లుంది ఏమి అని. ఇదే రాముడు గుడి అయితే. టెంకాయ అయితే ఇక్కడ కొట్టాలంట. సో టెంకాయ నారే తీలే, ఎట్లా కొట్టేది. పైన వ్యూ చూసేదానికైతే అందరూ పైన ఎక్కారు. ఆ వ్యూ అయితే పైన భలే ఉందనుకుంటా. సో అక్కడ ఇంకా వ్యూ చూస్తున్నారు. ఆహాహాహా, వ్యూ చూడండి ఇక్కడ నుంచి ఏమో. సో ఇక్కడ ఇంకా వ్యూ అయితే సరిగ్గా ఉంది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. Full tank, full tank.
Full करना है
Card accept करते हैं ना?
क्या?
Card card
card से हो जाएगा।
हाँ, थोड़ा सा देख के इधर।
जीरो फुल करना है।
हाँ फुल करना है।
Hey, so this is a little awkward. Things haven't really been working out well between us, and I just, I think it's time for both of us to kind of just move forward.